అప్పుడప్పుడు మనం ఎక్కువగా నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు అవి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేయండి. ముందుగా నేనైతే సగం పచ్చివి సగం పండువి తీసుకుంటాను. ముందు ఈ పండువి వాడిన తర్వాత పచ్చివి తర్వాత వాడుకుంటే సరిపోతుంది. మరి ఈ టిప్ కోసం మనం ఇంట్లోకి ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు ఆయిల్ మొత్తం వాడుకున్న తర్వాత వేస్ట్గా పడేస్తాం. ఇలా పడేయకుండా ఆయిల్ ప్యాకెట్లో ఎంతో కొంత ఆయిల్ అయితే చివరన ఉండిపోతుంది. అయితే ఆయిల్ ప్యాకెట్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చివర్లో కట్ చేసుకొని తెచ్చుకున్న నిమ్మకాయలన్నీ కూడా ఆయిల్ ప్యాకెట్లోకి వేసుకొని టైట్గా గాలిపోకుండా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి ప్యాకెట్స్లో ఉన్న లెమన్స్ చూడండి. లెమన్స్ అన్నింటికి కూడా మంచిగా ఆయిల్ అనేది పట్టింది. వేస్ట్గా పడేయకుండా ఇలా లెమన్స్ని స్టోర్ చేసుకోండి. ఒక్క నెల కాదండి, 2 నెలల పాటు నిమ్మకాయలు ఫ్రెష్గా జ్యూసీగా ఉంటాయి. మనకు కావాల్సినప్పుడు తీసుకొని ఇదే విధంగా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే చాలు, 2 మంత్స్ పాటు ఫ్రెష్గా ఉంటాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి. మరి మీరు ఎలా వాడతారో కూడా ఒక్కసారి కామెంట్లో తెలియజేయండి.